A7 news andhra. 2019-2024 మధ్య కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ పగ్గాలను మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్, మాజీ కన్వీనర్ జగ్గవరపు ముత్తారెడ్డి గారు, గుత్తా సత్యసాయి వరప్రసాద్ గారు మరియు నాలుగు మండలాల ఇతర పెద్దలతో పాటు పార్టీ కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీ ఆదేశానుసారం ఉద్యమాల పోరుబాటలో దగాపడ్డ రైతు కోసం, సారా మరణాల కుటుంబాల కోసం బైక్ ర్యాలీలు, అమరావతి రైతుల పాదయాత్రలో మినీ మహానాడు, ఒంగోలు మహానాడు, రాజమండ్రి మహానాడు, చలో నూజివీడు, చిన్న తిరుపతి మధ్య ఆంజనేయ స్వామి వారి వద్దకు పాదయాత్ర, బాబు కోసం జై హో బీసీ వంటి కార్యక్రమాలు పార్టీ ముందుంచి కూటమి విజయానికి కృషి చేసిన చింతలపూడి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, young and dynamic leader Shri Ganta Murali గారిని మర్యాదపూర్వకంగా కలిసిన చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను, జిల్లా బీసీసీఎల్ సాధికారత అధ్యక్షులు కొప్పెర్ల నాగరాజు, నియోజకవర్గ ఎన్వైఎల్ఎఫ్ కార్యదర్శి చక్రపు మారేశ్వరరావు, నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి పాకలపాటి రవి, కామవరపుకోట మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కర్రిపోతు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.